హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు ఉదయము క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. తదనంతరము పదకొండున్నరకు బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు అయితే ఈరోజు అయితే జరగనున్నాయండి. దీనిపైన ఆశలు ఎవరికి ఉంటాయో, నిరాశలు ఎవరికి ఉంటాయో కూడా అర్థం కాని పరిస్థితి అయితే ఉన్నది. రాష్ట్ర బడ్జెట్ అయితే మూడు లక్షల పదిహేను వేల కోట్లతోటైతే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ విధంగా మరి ప్రవేశపెడుతుంటే ఇందులో కూడా కొంత స్త్రీ స్త్రీ శిశు సంక్షేమ శాఖకు, దివ్యాంగుల శాఖకు అనేది ఒక కొత్తగా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలైతే ప్రకటించనున్నట్టుగా తెలుస్తున్నది. మరి దీనిపైన చూసుకుంటే ఈ వృద్ధులకు స్త్రీ శిశు సంక్షేమ దివ్యాంగ వృద్ధులు ఈ శాఖకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలైతే ప్రకటించనున్నట్టుగా అయితే వార్త అయితే రావడం జరిగిందండి. మీకు ప్రూఫ్ చూపిస్తాను, మీరు పక్కన చూడొచ్చు ప్రూఫ్ కూడా. దీనిపైన మరి వీళ్ళు ఆశలు పెట్టుకోవచ్చునా? మరి పెన్షన్లు పెరిగే అవకాశం ఉన్నాయా, ఛాన్స్ ఉన్నదా అనేది మనం తెలుసుకుంటే నిన్నటికి నిన్న సీతక్క గారు కూడా ఒక ప్రకటన అనేది నిన్న ఒక ప్రశ్నకు సమాధానంగా మేము అవును మేము పెంచుతాము ఖచ్చితంగా, దివ్యాంగులకైనా కానీ వృద్ధులకైనా కానీ ఇతర ఏ పెన్షన్ అయినా ఖచ్చితంగా మేము పెంచి ఇస్తామని అయితే నిన్న ప్రకటన కూడా చేశారు. అంటే సభలో అయితే ప్రకటన చేశారు, అడిగిన ప్రశ్నకు చెప్పేశారు. కానీ మరి ముఖ్యమంత్రి చూసుకుంటే మా దగ్గర నిధులు లేవు, బడ్జెట్ ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు. ఇప్పటికే ప్రకటించిన పథకాలకు కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది అన్నట్టుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడమంటూ జరుగుతుంది. ఇదంతా చూసుకుంటే మన డీజే టిల్లులో రాధిక వేసిన వేషాల లెక్కనే కనబడుతుంది ఒక విధంగా చూసుకుంటే. వాస్తవాల ఇప్పుడు ఏంది అంటే నమ్మించి నయవంచన చేసినట్టుగా ఇప్పుడు రాధిక ఏ విధంగా డీజే టిల్లుని తీసుకుపోయి ఈ రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందో, ప్రజలను కూడా ఈ రేవంత్ ప్రభుత్వము ఇదే విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడా అనే ఆలోచన కూడా మనకు కలుగుతుంది. ఈ బడ్జెట్ అయితే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఈరోజు పదకొండున్నరకు ప్రవేశపెట్టనున్నారు. దీనిపైన మరి ఆశలు పెట్టుకుంటే ఖచ్చితంగానైతే పెంచే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తుంది. కానీ ఎంత పెంచుతారు, ఏ విధంగా పెంచుతారు? ఇతర పెన్షన్లు మరి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పెంచుతారా? దివ్యాంగులకు కూడా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పెంచుతారా? కొత్త పెన్షన్లు కూడా యాభై వేల పెన్షన్లకు, ఎన్నో వేల పెన్షన్లకు దరఖాస్తు అయితే చేసుకున్నారు. కానీ ఒక యాభై వేల పెన్షన్లకు మాత్రము శాంక్షన్ చేసే అవకాశం ఉన్నట్టుగా మంత్రి సీతక్క గారు కూడా తెలపడం అంటూ జరిగింది. ఈ యాభై వేల పెన్షన్లు కూడా కేవలము వృద్ధులకు మాత్రమే పెన్షన్ ఉన్నట్టుగా తెలుస్తున్నదండి. మిగతా వితంతులకు కానీ ఒంటరి మహిళలకు కానీ వారికి అయితే అవకాశం లేనట్టుగానే తెలుస్తుందండి. కేవలము వృద్ధులకు ఈ వచ్చిన అప్లికేషన్లలో యాభై వేల పెన్షన్లు మేము ఇస్తున్నాము కొత్తగా అని సీతక్క గారు అయితే నిన్నటి వార్తలో చెప్పారండి. అయితే ఇప్పుడు దివ్యాంగులకు కూడా ఒక వెయ్యి రూపాయలు పెంచిస్తారా? ఇప్పుడు తీసుకుంటున్న ప్రస్తుతం తీసుకుంటున్న పెన్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఏమన్నా పెరిగే ఛాన్స్ ఉన్నాయా అని ఆలోచించుకుంటే ఖచ్చితంగా పెరుగుతాయనే ఆలోచనలోనే ప్రజలందరూ ఉన్నారు. అలాగే గవర్నమెంట్ కూడా చెప్తున్న విధంగా రెండు రకాల రెండు నాలుకల ధోరణిలో చెప్తున్నారు. ఒకరు ఓ ఒక విధంగా మరి ఒకరు ఒక విధంగా చెప్పడం అంటూ జరుగుతుంది. చివరికి ఏమి చేస్తారు అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. సీతక్క గారైతే క్లియర్ కట్గా కవితక్క అడిగిన ప్రశ్నకు మాత్రము మేము ఖచ్చితంగా పెన్షన్లు పెంచి తీరుతాము, ఈ పెన్షన్లు అయినా స్త్రీ శిశు సంక్షేమ శాఖకు మంత్రి గారు సీతకే కాబట్టి ఆమె చెప్పిన విధంగా ఖచ్చితంగా పెన్షన్లు పెంచి ఇస్తారనే ఆలోచనలో అయితే ప్రజలు ఉన్నారు. మరి ముఖ్యమంత్రి చెప్పిన విషయం చూసుకుంటే అసలు రాష్ట్రమే దివాలా తీసింది, ఏమి డబ్బులు లేవు, గవర్నమెంటు జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నది అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో క్రితం బడ్జెట్ కంటే ఎక్కువగానే ప్రవేశపెడుతున్నారు. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్తో సరిసమానంగా మన తెలంగాణలో కూడా ప్రవేశపెడుతున్నారు. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చును. మరి ఇందులో ఏమున్నది, ఏ ఏ ఏ శాఖకు ఎంత ప్రకటిస్తారు అనేది కూడా మనము తెలుసుకునే అవకాశం కూడా ఇప్పుడు త్వరలోనే ఉన్నది. మరి ఏం జరుగుతుందో చూస్తామండి. ఖచ్చితంగానైతే పెన్షన్లు పెంచి తీరుతారు. కాకుంటే ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు మనం చూసుకుంటే సన్న బియ్యము మేము కొన్నాము, రైతులకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చాము, ఇచ్చి మరి సన్న బియ్యము మేము సన్నవడ్లు అనేది కొన్నాము, అవి వెంటనే మేము ప్రజలకు అందజేస్తాము రేషన్ ద్వారా అని చెప్పారు కదా. ఆ చెప్పి ఇప్పటికీ ఎన్ని రోజులు అవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. సంక్రాంతికి అన్నారు, ఇది అన్నారు, ఆ మాసం అన్నారు, ఈ మాసం అన్నారు, ఇప్పటి వరకు కూడా ఆ బియ్యం అనేది ప్రజల నోట్లకు అందలేదు. అది చూస్తున్నారు కదా అందరూ.
అది విషయము. ఇప్పుడు ఆ ఉగాదికి సన్న బియ్యము ఇస్తామని చెప్పారు. ఆ ఉగాదికి కూడా అందుతాయా అందయా అనేది కూడా ప్రశ్నార్థకమే ప్రశ్నార్థకమే. అది అందినప్పుడు మనం నోట్లకు పెట్టుకున్నప్పుడు ఆ మాట మీద కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబడ్డట్టు. అంతవరదాకా ఏది అనేది చెప్పుకోవడానికైతే లేదు అండి. దీనిపైన కూడా పెన్షన్లపైన కూడా ఒక అవకాశం గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. వీళ్ళపైన కూడా ప్రేమ అనేది ఉండాలి. దివ్యాంగులైనా కానీ ఈ ముదుసలి వారైనా కానీ దివ్యాంగులకు కూడా అన్ని అవకాశాలు ఉండయి వాళ్ళ దగ్గర. వాళ్ళు పని చేసుకోవడానికి కూడా వీలు కాదు వాళ్ళకు. ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్లు మాత్రము పెంచాలి. అలాగే ము ముదుసలి వారికి, వృద్ధులకు, వాళ్ళకు మందులకు కూడా చాలా అవసరాలు ఉంటాయి, వారికి కూడా పెంచి ఇవ్వాలి. ఈ ఒంటరి మహిళలు, వితంతువులు వాళ్ళు కూడా ఎటువంటి దిక్కు దిశ లేని పరిస్థితుల్లో ఉంటారు, వారికి కూడా పెంచి ఇవ్వాలి. ఇది బడ్జెట్లో ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి. ప్రవేశపెడితేనే ప్రజలకు కూడా మంచి చేసిన వారు అవుతారు అనేది మనము ఖచ్చితంగా ఈ విషయం పైన ఒకవేళ ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టకున్నా తదనంతరం మనం చేసే నిర్ణయాలు కూడా ఖచ్చితంగా గవర్నమెంట్కి ఒక షాక్ లాగానే చూపించాలి. అది అందరి సహాయ సహకారాలు ఉంటేనే ప్రభుత్వం అనేది దిగి వస్తుంది. ఏమి చేస్తుందిలే ప్రజలు, ఏమి చేస్తారులే, మనము చేసిన విధంగానే వాళ్ళు చూసుకుంటూ వెళ్తారనుకుంటే కూడా మనము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నట్టుగానే ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద ప్రజలందరూ ఖచ్చితంగా పోరాటం అనేది చేయాలి. చేస్తేనే గవర్నమెంట్ నుంచి వెళ్ళి దిగి వస్తుంది గవర్నమెంట్ కూడా. చూద్దాం ఈ బడ్జెట్లో మరి ఎంతవరకు ఏ శాఖకు ఎంత ప్రకటిస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది ఇంకా రాబో గంటల అతి కొద్ది టైమే ఉన్నది. ఆ టైంలో అన్నీ బయటపడతాయి వీళ్ళ భాగోతాలన్నీ. మరి ఏంది చేస్తారనేది కూడా చూద్దాం, వెయిట్ చేద్దామండి. Thank you.